మనందరం కూడా ఎక్కడో బ్రతుకు తెరువు కోసం ఇక్కడ పొట్ట చేతిలో పెట్టుకొని ఇక్కడికి వచ్చి పని చేసుకుంటూ మన కుటుంబంతో పాటు మన చుట్టూ వాళ్ళు, మన సమాజం అన్నీ కూడా బాగుండాలని చెప్పి ఇక్కడ మనకు వచ్చిన శాలరీస్లో 10 రూపాయలు ఖర్చు పెట్టాల్సిన చోట 9 రూపాయలే ఖర్చు పెట్టి మిగతా ఒక్క రూపాయిని సమాజం కోసం వెచ్చిస్తున్నారు. నిజంగా మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇకపోతే మనకు రాజకీయాల పైన మనకు అవసరమా రాజకీయాలు అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా రాజకీయం అనేది అవసరమే. ఈ రాజకీయం అనేది మన దేశ పరిస్థితుల్ని, మన పరిస్థితుల్ని, మన బిడ్డల పరిస్థితుల్ని, మన భావితరాల పరిస్థితుల్ని మార్చేస్తుంది అని మనకు చాలా మందికి వరకు కూడా జనసేన పార్టీ ఆవిర్భవించక ముందు చాలా మందికి తెలియకపోవచ్చు. ఎప్పుడైతే జనసేన పార్టీ ఆవిర్భవించి అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని సామాజిక వర్గాలు కూడా బాగుండాలి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక సిద్ధాంతపరంగా పార్టీని పెట్టి ముందుకు వచ్చారు, అప్పటి నుంచి కూడా యువతలో చైతన్యం వచ్చింది. ఒకప్పుడు యువత అంటే ప్రతి రాజకీయ పార్టీ కూడా కానీ వారి జెండాలు మోయడానికి, వారి ప్రచారాలు చేయడానికి, వాళ్లకు ఎప్పుడైతే వాళ్ళు ఎలక్షన్ నెగ్గిన తర్వాత ఏదైతే హామీలు ఇస్తారో అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఆ యువతని మందుకి, మాంసానికి వాళ్ళని అన్నింటినీ కూడా బలి చేసేసి వారి జీవితాలన్నింటినీ కూడా చిదిమేస్తున్నారు. కానీ ఈరోజు యువతలో చైతన్యం వచ్చింది. అలాగే వంటగదికే పరిమితమైనటువంటి ఆడవాళ్ళందరూ కూడా ఈరోజు బయట వచ్చి నేను కూడా సమాజం కోసం, తోటి వారి కోసం నా గళాన్ని వినిపిస్తాను అని చెప్పి బయట వచ్చారంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ ఇచ్చిన ధైర్యం. అవునా కాదా ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఓటు అనేది 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చేది. నేనేసే ఓటు వల్ల ఈ సమాజం బాగుపడుతుందా అని ఆలోచించే వాళ్ళందరికీ కూడా చెప్తున్నా. నీలాగా 100 మంది, నీలాగా 1000 మంది ఆలోచిస్తే తప్పనిసరిగా ఈ సమాజానికి నువ్వు కీడు చేసిన వాళ్ళవే. ఎస్, నా ఓటు వల్ల ఈ సమాజాన్ని మార్చేదానికి నా ఓటును ఉపయోగిస్తాను అని చెప్పి నువ్వు ఎప్పుడైతే దృఢ సంకల్పంతో నీ ఓటును వినియోగించుకుంటావో డెఫినెట్గా సమాజంలో నీలాగా 100 మంది, వేల మంది, లక్షల మంది ఆలోచిస్తే ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి మిత్రులారా. ఈరోజు రాష్ట్రం అంతా కూడా అతలాకుతలమైపోయి ఆడపిల్లల ఆక్రందనంతో మీరు చూసారా, విద్యార్థులు కాలేజీలకు వెళ్తున్నారో లేదో కానీ రోడ్లపైనే ఎప్పుడు ఉంటున్నారు, ఏదో ఒక సమ్మెల రూపంలో నిరసనలు తెలుపుకుంటా.
దౌర్జన్యాలు ఎక్కువైపోయాయి, లంచాలు ఎక్కువైపోయాయి, అక్రమాలు ఎక్కువైపోయాయి, అన్యాయాలు ఎక్కువైపోయాయి. కానీ సామాన్యుడు మాత్రం ఇంట్లో టీవీ ఆన్ చేసి ఎప్పుడు ఎక్కడ మనకు బ్రేకింగ్ న్యూస్ దొరుకుతుందా అని చెప్పి చూస్తుంటాడు. కానీ ఆ బ్రేకింగ్ న్యూస్లో మాత్రం మనం ఉండకూడదు, ఎవడో ఒకడు ఉండాలి, ఆ బ్రేకింగ్ న్యూస్ మనకు కావాలి. ఆ ఆలోచన ధోరణి అనేది మనం మార్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు అక్కడ ఆ బ్రేకింగ్ న్యూస్లో ఒక అక్కో చెల్లో అక్కడ ఆక్రందనలో ఆ విలపిస్తుందంటే రేపు నీ అక్కకో నీ చెల్లికో నీ కుటుంబంలో అదే పరిస్థితి రావచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చైతన్యులు కావాలి సమాజం కోసం. మీరు ఎవరు అప్పుడు స్వతంత్ర పోరాటం కోసం యుద్ధాలకు పోయేవారు, బాంబులు కత్తులు కటాలు ఎత్తుకొని. ఈ యుద్ధంలో ఈ రోజు మనం ఈ రాష్ట్ర ప్రభుత్వాలపైన, ఈ అన్యాయాలపైన, ఈ దుష్ట శక్తులపైన చేసే యుద్ధంలో నీకు కత్తి అవసరం లేదు, తుపాకీ అవసరం లేదు, బాంబులు అవసరం లేదు. ఒక ఓటు అనే హక్కును కనుక నీకు రాజ్యాంగం కల్పించినటువంటి ఆ ప్రాథమిక హక్కును కనుక నువ్వు సద్వినియోగం చేసుకుంటే తప్పనిసరిగా మనం విజయం వైపు వెళ్తాం. ఇక పవన్ కళ్యాణ్ గారు, ఆయన ఈరోజు కనుక ఆయన అనుకుంటే కనీసం ఒక చెమట చుక్క కూడా చిందించకుండా ఏసీ గదుల్లో విలాసవంతమైనటువంటి జీవితాన్ని గడపగలనటువంటి నాయకుడు. కానీ ఈరోజు మన కోసం, మన బిడ్డల కోసం, మన భావితరాల కోసం మన ముందుకు వచ్చి వాళ్ళ ఇంటిలో అమ్మను, చెల్లిని, భార్యను అందరినీ అనిపించుకుంటూ కూడా ఏ రోజైతే పార్టీ పెట్టాడో ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం, ఆ సిద్ధాంతం ప్రకారం ఎక్కడే కూడా కానీ మాట తప్పకుండా సిద్ధాంతపరంగా పార్టీని తన భుజస్కంధాలపైన వేసుకొని ముందుకు నడిపిస్తున్నాడు. వేరే పార్టీలు అయితే అక్రమంగా కోట్లు, వేల కోట్లు దండుకొని పార్టీలు నడిపిస్తుంటారు. కానీ ఈయన స్వశక్తితో అక్కడ పోయి వేషం వేసుకొని ఆ సినిమా పరంగా వచ్చిన డబ్బుల్ని తీసుకొని వచ్చి ఇక్కడ రాజకీయ పార్టీ కోసం పెడుతున్నాడు. ఎక్కడైనా ఒక విపత్తు వచ్చిందంటే, అది ప్రకృతి విపత్తు కావచ్చు, ఎలాంటిదైనా వచ్చిందంటే వేరే రాజకీయ పార్టీలు ఎవరైనా కానీ అక్కడ పోయి తలపైన చేయి పెట్టి తప్పనిసరిగా మన ప్రభుత్వం రాని, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మేలు చేస్తామని హామీలు ఇచ్చేవాళ్ళు చూసామే. కానీ ఏ అధికారం లేకపోయినా, ఏ పదవి లేకపోయినా తన సొంత డబ్బుల్లో నుంచి కోట్ల రూపాయలు ప్రజలకు ఖర్చు పెట్టినటువంటి నాయకుడు దేశ ప్రపంచ చరిత్రలో మన పవన్ కళ్యాణ్ గారే అని చెప్పి మనం గర్వంగా చెప్పుకోవచ్చు. అటువంటి నాయకుడు ఏ పదవి లేకుండానే ఇంత చేస్తున్నాడంటే, ఒకవేళ కనుక అతన్ని మనం ఈ రాష్ట్రానికి సీఎం చేస్తే మన రాష్ట్ర పురోగతిని ఒక్కసారి ఆలోచించండి మీరు అందరూ కూడా మిత్రులారా.
అందరూ కూడా ఆలోచించాలి. మనతో పాటు మన బంధువుల ఓట్లు, మన ఫ్యామిలీ ఓట్లు, మన ఫ్రెండ్స్ ఓట్లు అన్నీ కూడా ఒక్కసారి, ఈ ఒక్కసారి పవన్ కళ్యాణ్ గారి పైన, పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేయండి అని చెప్పడానికి మనం వేరే పార్టీలు అయితే వాళ్ళ నాయకుడు వెనకాల 10 మచ్చలు ఉంటాయి. ఆ మచ్చలు దాపెడుతూ అబద్ధాలు బయటకు చెప్పుకోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ నిజాయితీగా నా పవన్ కళ్యాణ్ గారు ఎలాంటి మచ్చలేని నాయకుడు, మా పవన్ కళ్యాణ్ గారికి ఓటేయండి అని చెప్పి మీరు ధైర్యంగా మీరు అడగచ్చు, గర్వంగా కూడా అడగచ్చు. ఎందుకంటే